హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. మీరు విజయవాడ బెంజ్ సర్కిల్లో ఒక ల్యాండ్ కోసం కానీ, లేదంటే అపార్ట్మెంట్ కోసం కానీ చూస్తున్నట్లయితే, లేదంటే ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ మీరు ప్రాపర్టీని చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో మీకోసమేనండి. దాదాపుగా 6 కోట్ల పైన విలువ చేసే ఒక ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో కేవలం 4 కోట్లకే మనకి వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతాయి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈ మీరు చూస్తున్న వీడియోలోని ఈ హౌస్ సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. 430 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగే. రోడ్ సైడు 52 వెడల్పు, 75 లోతు వస్తుందండి. మొత్తంగా 430 గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. మీరు తీసుకుంటే ఇలాగే ఉంచుకోవచ్చు, లేదు అంటే కనుక మీరు అపార్ట్మెంట్ లాగా కూడా మళ్ళీ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు అండి. ఏరియా పరంగా చాలా పాష్ ఏరియా అన్నమాట. విజయవాడ మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. బెంజ్ సర్కిల్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో, అలాగే బందర్ రోడ్కి కేవలం 200 మీటర్ల దూరంలో ఉండే కేపీ నగర్ ఏరియాలో పడమట్లో one of the best area అన్నమాట. ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్ కూడా గజం 1,50,000 పైనే ఉంటుందండి. 430 గజాలు అంటే 6,50,00,000 ల్యాండ్ వాల్యూనే ఉంది. అలాంటిది మనకి కేవలం 4,75,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే వచ్చిందండి. మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన బిల్డింగు. మంచి పాష్ ఏరియాలో, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఇది ప్రాపర్టీ అనేది సేల్కి అయితే వచ్చింది. ఎవరైతే బడ్జెట్ మీకు సరిపోతుంది అని చెప్పి మీకు నచ్చి ఈ ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే కనుక మీకు, అలాగే ఆక్షన్స్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకున్న డౌట్స్ అన్ని మేము క్లారిఫై చేస్తాము. అలాగే దగ్గరుండి ప్రాపర్టీ లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఇది కేపీ నగర్లో పడమట్లో వన్ ఆఫ్ the best ఏరియాలో వచ్చిన బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన బిల్డింగ్ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి 3 BHK property అండి. కార్ పార్కింగ్ ఉంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్ అనమాట. దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరలో ఉండే ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉంటారు. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks.